అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ ప్రియాసఖీ. అలా విసురుగా వదలగానే ఆ ఫోర్సుకి పోయి కింద మట్టిలో పడిపోయింది ఆరు. ఆమె కళ్ళు అతడు చేసిన పనికి అసహ్యంగా చూస్తుంటే కార్ బ్యానెట్ మీద కాలు పెట్టి పాకెట్లో నుండి సిగార్ తీసి పీలుస్తూ చిటికేసి, నా ముందు మాట్లాడిన ఒకే ఒక పర్సన్ ఓన్లీ you. చూస్తా నీ సంగతి. ఇప్పుడు బ్రతికిపోయావు. నెక్స్ట్ టైం నా జోలికొస్తే నీకు పాడే సిద్ధం చేస్తా అంటూ పీల్చిన పొగని ఆమె ఫేస్ మీదకి బ్లో చేశాడు. అతడి మాటలకు వదిలిన పొగకి చిరాగ్గా చూసి చీ అని తల పక్కకు తిప్పేసింది. ఆమె అలా తిప్పగానే బాబుకి బీపీ సర్రున పెరిగి ఆమె దగ్గరకొచ్చి బుగ్గలు వత్తిపట్టి, ఏంటే చీ అని చిరాకు పడుతున్నావు? నువ్విలా నా దగ్గర పొగరు చూపించావనుకో, నువ్వు నీ పొగరు నా దగ్గర పని చేయకుండా చేస్తాను, మూసుకొని పడుండు అంటూ బుగ్గలు వత్తిపడుతుంటే నొప్పికి కళ్ళల్లో నుండి నీళ్లు జలజల రాలి అతడి చెయ్యి మీద పడగానే చీ అని విసుగ్గా చూసి లాస్ట్ పఫ్ మళ్ళీ దగ్గరగా ఉన్న ఆమె ఫేస్పై వదిలి విసురుగా వెళ్ళిపోయాడు. ఆ పొగ డైరెక్ట్గా గొంతులోకి పోవడంతో ఆమె గొంతు పట్టుకొని దగ్గుతూ ఉంది. ఆమెని చూసి ఈవిల్ స్మైల్తో అక్కడి నుండి కారులో కూర్చొని స్టార్ట్ చేసి ఆమెకు అర ఇంచు గ్యాప్ నుండే ఆమె చున్నీ మీద నుండి దూసుకెళ్ళిపోయాడు. వెళ్ళిన అతన్ని రోషంగా చూస్తూ, అసలు వీడు మనిషేనా? ఒక ఆడపిల్లనని కూడా చూడకుండా బుద్ధి లేకుండా బిహేవ్ చేస్తున్నాడు, చీ అని కళ్ళనీళ్లతో ఆమెకు పట్టిన దౌర్భాగ్యాన్ని తిట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది ఆరు. ఇక్కడ అన్వి బేబీ హీరో చెల్లెలు ఇన్ హైదరాబాద్ ఏం చేస్తుందో చూద్దాం పదండి. లైట్ పర్పుల్ కలర్ చిన్న టీషర్ట్, దాని మీద లెదర్ జాకెట్, జీన్స్ వేసుకొని లీవ్ చేసిన short hair, Harsha hero father లాగే ఉన్న ఫేస్ కట్, అతిలోక సుందరికి ఏమాత్రం తీసిపోకుండా పర్ఫెక్ట్ స్ట్రక్చర్. అది లేడీస్ నైట్, అబ్బాయిలు ఎవరు ఉండరు. హే అను, మీ డాడ్ కాల్ చేస్తున్నాడే అనగానే ఆమె వైపు స్లో మోషన్లో తిరిగి చేతిలో ఉన్న వోడ్కా గ్లాస్ పక్కన అమ్మాయి చేతిలో పెట్టి అరుస్తున్న వాళ్ళ ఫ్రెండ్స్ నోరు మూసేసి పబ్లో మ్యూజిక్ ఆఫ్ చేయించి హలో డాడ్ అనింది అమాయకంగా. వేర్ are you baby అన్నాడు హర్ష. డాడ్, నేను మీకు ముందే చెప్పానుగా మా ఫ్రెండ్స్తో కలిసి కమాండ్ స్టడీస్ చేస్తున్నానని. హూ అంటూ అరుస్తున్న వాళ్ళ ఫ్రెండ్స్ని చూసి సైలెంట్ అన్నట్లుగా నోటి మీద వేలు పెట్టి చూపించింది. అందరూ సైలెంట్ అయ్యారు. తమరు నిజంగానే కమాండ్ స్టడీస్ చేస్తున్నారా అన్నాడు హర్ష. ఏంటి డాడ్, నీ కూతురి మీద ఆ మాత్రం నమ్మకం లేదా అని సెంటిమెంట్ డైలాగ్ ఒకటి విసరగానే, లేదు బేబీ, నీ వేషాలన్నీ నాకు తెలుసు గానీ 15 మినిట్స్లో నువ్వు ఇంట్లో ఉండాలి, లేకపోతే ఏం చేస్తానో తెలుసు కదా ఓకే డాడ్, ఓకే, తెలుసు తెలుసు, గేట్ వేసేస్తారు, నేను బయటే ఉండాలి అంతే కదా, ఈసారి అలా చేయను. మరి ఇంకేం చేస్తారు? నిన్ను ఇంట్లో నుండి కాలు బయట పెట్టకుండా చేస్తాను అనగానే ఓకే డన్, 15 మినిట్స్లో మీ ముందుంటాను అంటూ కాల్ కట్ చేసి డ్రింక్ చేస్తే వాళ్ళ డాడ్కి డౌట్ వస్తుందని ఫ్రెండ్స్కి బాయ్ చెప్పి వెళ్తుండగా, hey Anu, where are you going? ఇప్పుడు గనక నేను వెళ్ళలేదనుకో ఇంకెప్పుడు బయట తిరగనివ్వడు, మా డాడ్ గురించి తెలుసుగా, అన్నంత పని చేస్తారు. బాయ్, నెక్స్ట్ టైం కాస్త ఎర్లీగా ప్లాన్ చేద్దాం అంటూ అక్క నుండి కార్లో కూర్చొని ఆమె వేసుకున్న డ్రెస్ రిమూవ్ చేసి బయటపడేసి పార్టీకి వచ్చే ముందు వేసుకున్న చూడిదార్ వేసుకుని సెల్ఫ్ డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి బయలుదేరింది. ఎందుకంటే అన్వి పాప పొట్టి బట్టలు వేసుకుంటే ఇంటికెళ్ళాక తాట తీస్తుంది అంజు. అమ్మ కిచెన్లో సీరియస్గా కుక్ చేస్తూ ఈ తండ్రి కూతుళ్ళని కైమ కైమ కొట్టాలి, ఛా ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు అని ఆమె ఫ్రస్ట్రేషన్ అంతా కూరగాయల మీద తీర్చుకుంటూ కసకస నరుకుతూ ఉంది. అదే కట్ చేస్తుంది. పాప వేడిగా ఉందని వెజిటేబుల్స్ కట్ చేస్తున్న సౌండ్ హాల్లో కూర్చొని వర్క్ చేసుకున్న హర్షకి వినిపిస్తుంటే చిన్నగా నవ్వుకుంటూ ల్యాపీ పక్కన పెట్టి కిచెన్లోకి వెళ్ళి కిచెన్ గాస్కెట్కి రెండు వైపులా చేతులు పెట్టి పొయ్యి మీద మరుగుతున్న రసం చూసి, ఏంటి పాప ఆ రసం మరుగు పెడుతున్నావా లేక నువ్వు మరుగుతున్నావా అంటూ ఆమె మెడ మీద పెదవులతో రాస్తుంటే నాకు దూరం జరుగు అనేది సీరియస్గా. జరగను, ఏం చేస్తావు, నేనే జరుగుతాను అంటూ తప్పుకోబోతుండగా ఆమెని వెళ్లకుండా చేతులు రెండు ఆమెకిరువైపులా లాక్ చేసి, నా నుండి తప్పించుకోవడం నీ వల్ల కాదు బేబీ, ఎందుకలా పారిపోవడానికి ట్రై చేస్తావు అంటున్న హర్ష మాటలకి కోపం వస్తుంటే, ప్లీజ్ కాస్త తప్పుకుంటే వంట చేయాలి, లేట్ అవుతుంది. ఏమైంది, ఎందుకలా ఉన్నావు? మీకు తెలీదా నేనెందుకలా ఉన్నానో? ఏమో నాకు తెలీదు, తెలియకపోతే వచ్చే నష్టమేమీ లేదు, జరగండి, నేను వంట చేయాలి అంటూ వెజిటేబుల్స్ కట్ చేసి వంట చేస్తుంటే ఆమెని అమాంతం పైకి లిఫ్ట్ చేశాడు హర్ష. వదలండి అంటూ హర్ష షోల్డర్స్పై కొడుతూ ఉంది. వదలను, ప్లీజ్ హర్ష వదులు అంటున్న అంజు మాటలని ఏమాత్రం పట్టించుకోకుండా అతని హెడ్ కంటే పైకి లిఫ్ట్ చేసిన బాబు కాస్త కిందకి జరుపుకొని ఆమె పెదవులు అతని పెదాలు దగ్గరికి తెచ్చుకొని నవ్వుతూ చూస్తున్న అతన్ని నెక్స్ట్ ఏం చేస్తాడో అర్థమై వదులు అంటూ గింజుకుంటూ ఉంది. డాడ్ ముద్దు పెట్టేసేయ్ అంటున్న మాటలు హాల్లో నుండి వినిపించగానే తల తిప్పి చూశారు. అన్వి వాళ్ళిద్దరిని చూసి లేట్ చేయకుండా మమ్మీకి ముద్దు పెట్టేసేయ్ అంటుంటే అంజు ముందుగా తేరుకొని హర్ష చేతిలో నుండి టక్కున కిందకి దూకింది. అబ్బా మంచి ఛాన్స్ మిస్ చేశావు డాడ్ అంటున్న అన్విని సీరియస్గా చూస్తూ, ఇప్పటి వరకు ఎక్కడికెళ్ళావు అని బేస్ వాయిస్తో అడగగానే అన్వికి గుండెల్లో రాయి పడ్డట్లయింది. నేనెక్కడికెళ్ళాను డాడ్, కమాండ్ స్టడీస్ అని చెప్పానుగా.
ఈ మధ్యలో లైస్ కూడా మాట్లాడుతున్నావా? నిజం చెప్పు, ఎక్కడికెళ్ళావు? హా, అలా అడగండి, బుజ్జి కన్నా అంటే ఎక్కడ చెబుతుంది అంటూ కిచెన్ నుండి బయటకొస్తూ అనింది అంజు. అంజు మాటలకి అన్వికి కోపం వస్తుంటే మూతి బిగించి గునుక్కుంటూ ఉంది. ఈ మమ్మీ ఒకటి ఎప్పుడు డాడీ దగ్గర ఇరికిద్దామా అనే రెడీగా ఉంటుంది అని అనుకుంటూ ఉండగా, చెప్పు అన్వి, ఎక్కడికెళ్ళావు అని గద్దివ్వగానే వణికిపోతూ, అది డాడ్, లేడీస్ నైట్ పార్టీకి వెళ్ళాను అంది భయం భయంగా. హర్ష కళ్ళు కోపంతో ఎర్రగా మారాయి. అతని కోపానికి భయపడి సారీ డాడ్, ఇంకొకసారి వెళ్ళను అంటున్న అన్విని షార్పుగా చూసి అక్కడి నుండి రూమ్కి వెళ్ళిపోయాడు. వెళ్తున్న హర్షని బాధగా చూసి అక్కడి నుండి తన రూమ్కి వెళ్తుండగా ఆగో అంది అంజు. చేతులు రెండు రుద్దుకుంటూ వెనుకకు తిరిగి చూసింది అన్విక. అంజు అన్విని కోపంగా చూస్తూ, అసలేమనుకుంటున్నావే, అల్లరికి కూడా హద్దుంటుంది. ఆయన నిన్ను ప్రేమగా చూసుకుంటున్నాడు, ఏమీ అనడు అనుకుంటున్నావేమో, తేడా వస్తే కాళ్ళు విరిచి ఇంట్లో కూర్చోబెడతాడు, అర్థమైందనుకుంటా. ఒళ్ళు కాస్త దగ్గర పెట్టుకొని మసులుకో. నెక్స్ట్ ఇది రిపీట్ అయితే మాత్రం ఆయన కాదు నేనే ఒళ్ళు వాత పెడతా, వెలో అని కసిరింది. అను అక్కడి నుండి వెళ్తుండగా చిటికేసింది అంజు. ఏంటన్నట్లు వెనక్కి తిరిగింది. ఆయన నీకు ఫ్రీడమ్ ఇచ్చాడు అంటే నీ మీద నమ్మకంతో, అతను నమ్మకాన్ని అడ్వాంటేజ్ తీసుకొని విధవ వేషాలేసావనుకో, ఈసారి డిస్కస్ చేసుకోవడానికి నువ్వుండవు అని సీరియస్గా వార్నింగ్ ఇవ్వగానే ఒక్కసారిగా భయంతో చెమటలు పట్టేశాయి అన్వి పాపకి. ఎందుకంటే అంత సీరియస్గా ఎప్పుడూ మాట్లాడలేదు అంజు. వాళ్ళకి అవకాశం అను ఎప్పుడూ కల్పించలేదు. ఆ రోజు అలా ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే హాస్పిటల్లో సర్జరీ సక్సెస్ అయ్యి వాళ్ళ కో డాక్టర్స్ పార్టీ చేసుకుందామని ఫోర్స్ చేయడంతో అలా వెళ్ళాల్సి వచ్చింది. అది లేడీస్ నైట్ కాబట్టి షార్ట్ డ్రెస్సెస్ వేసుకుంటేనే లోపలికి అలో చేస్తారు. ఇక డ్రింక్ అంటే ఎప్పుడూ అలవాటు లేదు. అక్కడ సాఫ్ట్ డ్రింక్ లేకపోవడంతో ఫ్రెండ్స్ ఫోర్స్ చేసి ఒప్పించారు. అప్పటికి భయపడుకుంటూనే తీసుకుంది. బట్ ఇక్కడ ఉన్నది ఎవరు? శివుడికి మూడో నేత్రం ఉన్నట్లు మన బాబు కూడా పిల్లలు ఎవరు ఏం చేస్తున్నారనేది అతని కనుసన్నల్లోనే ఉంటుంది ప్రతీదీ. అతని పెంపకం మీద చాలా నమ్మకం, నా పిల్లలు ఏ తప్పు చేయరు అని. సో అదన్నమాట. పాపం మా అన్వి బేబీని తప్పుగా అర్థం చేసుకున్నారు. ఇప్పుడు ప్రేమగా చూసుకునే మమ్మీ డాడీ అలా సీరియస్ అయ్యేసరికి చాలా బాధపడుతోంది. హర్ష ఇప్పటి వరకు ఆమెని పల్లెత్తు మాట అనలేదు, కానీ ఈరోజు అంత సీరియస్గా మాట్లాడుతుంటే ఆమె గుండె బాధతో మూలిగింది. రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బెడ్ మీద వాలింది. మమ్మీ అంటే నార్మల్గా ఎప్పుడు సీరియస్గానే ఉంటుంది, బట్ ఫస్ట్ టైం డాడ్ అలా సీరియస్గా మాట్లాడటం.
మనసంతా బాధ కమ్మేసింది. ఎప్పుడు ప్రేమగా చూసుకునే డాడ్ ఇలా మాట్లాడేసరికి మనసంతా బాధతో నిద్ర కూడా రావట్లేదు అన్వికకి. డాడ్తో మాట్లాడకుండా ఎప్పుడూ లేదు. హర్ష కూడా ఎప్పుడూ అన్వితో మాట్లాడని రోజు లేదు. సో ఇక డాడ్ని ఎలాగైనా కూల్ చేయాలి అనుకుంటూ ఉండగా రూమ్ డోర్ నాక్ అయింది. వెంటనే లేచి ఓపెన్ చేసింది అన్వి. డిన్నర్ చేద్దు పదా అంటూ వచ్చింది అంజు. నాకు ఆకలిగా లేదు మామ్ అంటున్న అన్విని ఒక చూపు చూసి, బయట అంత ఖాళీ లేకుండా తిన్నావా అంటున్న అంజు మాటలకి బాధపడుతూ సైలెంట్గా వెళ్ళి చైర్లో కూర్చుంటుంది. హర్ష సీరియస్గా డిన్నర్ చేస్తున్నాడు. అన్విక వాళ్ళ డాడ్ని కదిలించాలంటే భయం వేస్తుంది. హర్ష అలా ఉంటే చూడలేకపోతోంది అను. ఇక ఏదైతే అదైంది అని డాడ్ అనింది గొంతు పెగిల్చుకొని. ఎలాంటి రియాక్షన్ లేదు హర్ష నుండి. ఇక చేసేది లేక దగ్గరికి వెళ్ళి డాడ్ ప్లీజ్ నాతో మాట్లాడండి అంటూ అతడి చెయ్యి పట్టుకొని బాధగా అడిగింది. నేను ఎలాంటి తప్పు చేయలేదు డాడ్, ప్లీజ్. ఈరోజు చాలా రేర్ కేసు వచ్చింది, సర్జరీ సక్సెస్ అయింది. సో మా కో డాక్టర్స్ పార్టీ చేసుకుందామని ఫోర్స్ చేస్తే వెళ్ళాల్సి వచ్చింది. పాప న్యూరో సర్జన్, పేషెంట్ బ్రెయిన్లో చాలా బ్లడ్ క్లాట్స్ ఉన్నాయి, సర్జరీ చేస్తే చనిపోతాడని చెప్పిన సీనియర్ డాక్టర్ పాప ధైర్యం చేసి ముందడుగేయడంతో ఆపరేషన్ సక్సెస్ అయింది అంటున్న ఆమె మాటలకి షార్ప్గా చూస్తూ, నాకు తెలియదనుకున్నావా? నువ్వే టైంలో ఏం చేస్తావో ప్రతీదీ తెలిసిన వాడిని. నువ్వు ఇంత పెద్ద సర్జరీ సక్సెస్ అయితే నాకు తెలీదా అనగానే బిక్కమొహం వేసుకొని చూస్తోంది అను. సారీ డాడ్, ఇది ఇంకోసారి రిపీట్ కాకుండా చూసుకుంటాను అని చెప్పి వాళ్ళ డాడ్కి గట్టిగా కరుచుకుపోయింది అను. ఆమె తలని మిరి ముద్దు పెట్టగానే చాలా హ్యాపీ ఫీల్ అయింది. వాళ్ళ డాడ్కి కూడా ముద్దు పెట్టి డాడ్ నాకు తినిపించవు అంటూ నోరు తెరిచింది. హర్ష చిన్నగా నవ్వి గోరు ముద్దలు తినిపించడం మొదలుపెట్టాడు. అను పాప ఫుల్ ఖుష్ అవుతోంది. అంజు వాళ్ళిద్దరినీ అలాగే చూస్తూ ఉంది. హర్ష అనుకి తినిపించి అంజు దగ్గరికి వచ్చి ఆమె ముందు ముద్ద పెట్టడానికి చెయ్యి ముందుకు చాపగానే అప్పుడు ఈ లోకంలోకి వచ్చి హర్షని చూసింది. తిను అన్నాడు. చెమ్మచేరిన కళ్ళతో చూస్తూ ఉంది. ఇప్పుడేమైందని అలా డ్యామ్ ఆన్ చేశావు అనగానే ఏం లేదు అని తల అడ్డంగా ఊపింది. ఓయ్ ఎంతసేపు పట్టుకోవాలి, తిను అన్నాడు హర్ష. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.